Zee తెలుగులోనే కాకుండా ప్రస్తుతం తెలుగులో లాంగెస్ట్ రన్నింగ్ టీవీ సీరియల్స్లో ఒకటిగా trinayani serial కొనసాగుతుంది. 2020 మార్చి 2వ తేదీన trinayani serial ప్రారంభమయ్యింది. 4 ఏళ్లలో ఇప్పటి వరకు 1421 ఎపిసోడ్స్ టెలికాస్ట్ అయ్యాయి. మరో 16 ఎపిసోడ్స్తో ఈ సీరియల్ని మేకర్స్ ముగించబోతున్నట్లు సమాచారం. ఇక ఈ సీరియల్లో టైటిల్ పాత్రలో ఆషికా బదుకొనే నటించింది. చందు గౌడ, చైత్ర కీలక పాత్రల్లో నటించారు. ఈ సీరియల్లో మొదట తిలోత్తమ క్యారెక్టర్లో పవిత్ర జయరాం కనిపించింది. తనకి యాక్సిడెంట్ అయ్యి కన్నుమూయటంతో ఆ తర్వాత ఆమె స్థానంలో చైత్రని సెలెక్ట్ చేశారు. ఈ సీరియల్ ఎప్పుడూ కూడా టాప్ 5లో ఒకటిగానే ఉంటుంది. మంచి రేటింగ్తోనే ఆడియన్స్ అందరిలో కూడా మంచి క్రేజ్ని సంపాదించుకుంది. దైవ శక్తులకు ఆంతరిక శక్తులకు మధ్య జరిగే పోరాటంలో trinayani అనే మహిళ ఎదుర్కొనే సంఘర్షణ నేపథ్యంలో సూపర్ న్యాచురల్ ఫ్యాంటసీ డ్రామాగా ఈ సీరియల్ని తెరకెక్కించారు. ఆమె జీవితంలోకి విశాల్ ఎలా వచ్చాడు, విశాల్ సవితి తల్లి తిలోత్తమ కారణంగా trinayani ఎన్ని కష్టాలు ఎదుర్కొంది అనే అంశాలతో ఈ సీరియల్ని 4 ఏళ్లుగా నడిపించారు. ఇక ఈ సీరియల్ తమిళం, మలయాళం, బెంగాలీ, మరాఠీ భాషల్లో కూడా డబ్ అయ్యింది. అన్ని భాషల్లో కూడా సూపర్ హిట్గా నిలిచింది.
కానీ trinayani serial ఫ్యాన్స్ అందరూ కూడా ఈ సీరియల్ చాలా బాగుంటుంది, అప్పుడే ఎండ్ చేయకండి అని కూడా కామెంట్స్ పెడుతున్నారు.
మరి ఈ సీరియల్లో మీరు ఎవరి క్యారెక్టర్ని బాగా మిస్ అవుతున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు. Thanks for watching this video.